శ్రీ సాయి సచ్చరిత్రము రెండవ అధ్యాయము. ఈ గ్రంథ రచనకు కారణము పూనుకొనుటకు అసమర్థయు మరియు ధైర్యము గొప్ప వివాదము. హేమాడ్ పంతు అను బిరుదు ప్రధానము. గురువు యొక్క ఆవశ్యకత. ఈ గ్రంథ రచనకు ముఖ్య కారణము మొదటి అధ్యాయములో గోధుమల విసిరిన పిండిని ఊరి బయట చల్లి కలరా జాడ్యమును తరిమివేసిన బాబా వింత చర్యను వర్ణించి, ఇదేగాక శ్రీసాయి యొక్క ఇతర మహిమలు విని సంతోషించితిని. ఆ సంతోషమే నన్నీ గ్రంథము రాయుటకు పురికొల్పినది. అదేగాక బాబాగారి వింత లీలలను చర్యలను మనసును ఆనందం కలగచేయును. అవి భక్తులకు బోధనలుగా ఉపకరించును. తుదుకు పాపములను పోగొట్టును కదా అని భావించి బాబా యొక్క పవిత్ర జీవితమును వారి బోధనలను రాయి మొదలు పెడితిని. యోగీశ్వరుని జీవిత చరిత్ర తర్కమును న్యాయము కాదు, అది మనకు సత్యము ఆధ్యాత్మికమైన మార్గము చూపును. పూనుకొనుటకు అసమర్థతయు ధైర్యము. ఈ పనిని నెరవేర్చుటకు తగిన సమర్థత గలవాడను కాదని హేమాడ్ పంతు అనుకొనెను. అతడిట్లనెను, నా యొక్క సన్నిహిత స్నేహితుని జీవిత చరిత్రయే నాకు తెలియదు. నా మనసే నాకు గోచరము కానున్నది. ఇట్టి స్థితిలో యోగీశ్వరుని చరిత్రను ఎట్లు రాయగలను? అవతార పురుషుల లక్షణములు నెట్లు వర్ణించగలను? వేదములే వారిని పొగడలేకుండెను. తాను యోగి అయినను గాని యోగి యొక్క జీవితమును గ్రహింపజాలడు. అట్టిచో వారి మహిమలను నేనెట్ల కీర్తించగలను? సప్త సముద్రముల లోతును గొలవచ్చును, ఆకాశమును గుడ్డులో వేసి మూయవచ్చును. కానీ యోగీశ్వరుని చరిత్ర రాయుట బహుకష్టము. ఇది గొప్ప సాహసకృత్యమని నాకు తెలియను. నలుగురు నవ్వినట్లు అగుతుందేమోనని భయపడి శ్రీసాయిశ్వరుని అనుగ్రహము కొరకు ప్రార్థించితిని. మహారాష్ట్ర దేశములోని మొట్టమొదటి కవియు యోగీశ్వరుడగు జ్ఞానేశ్వర మహారాజు యోగుల చరిత్ర రాసిన వారిని భగవంతుడు ప్రేమించునని చెప్పుచున్నారు. ఏ భక్తుల భక్తులు ఏ భక్తులు యోగుల చరిత్రను రాయు కుతూహల పడెదరో వారి కుతూ కోరికలు నెరవేరునట్లు వారి గ్రంథములు కొనసాగునట్లు చేయుటకు యోగులు అనేక మార్గములను నవలంబించెదరు. యోగులే అట్టి వారిని ప్రేరేపింతురు. దానిని నెరవేర్చుటకు భక్తుని కారణమాత్రునిగా నుంచి వారి వారి కార్యములను వారే కొనసాగించుకునెదరు. పదిహేడు వందల సంవత్సరములో మహీపతి పండితుడు యోగీశ్వరుని చరిత్రను రాయుటకు కాంక్షించెను. యోగులు అతని ప్రోత్సహించి కార్యమును కొనసాగించరే. అట్లే పదిహేడు వందల సంవత్సరంలో దాసగణు యొక్క సేవను ఆమోదించితిరి. మహీపతి నాలుగు గ్రంథములు రాసెను. అవి భక్త విజయము, సంత విజయము, భక్త లీలామృత్యము, సంత లీలామృత్యము అనునవి. దాసగణు రాసినవి భక్త లీలామృత్యమును సంతకధమమృత్యమును మాత్రమే. ఆధునిక యోగుల చరిత్రలు వీనియందు గలవు. భక్త లీలామృత్యములోని ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు అధ్యాయములందున, సంతకాధమృత్యములోని యాభై ఏడవ అధ్యాయమునందున Saibaba జీవిత చరిత్రమును వారి బోధనలను చక్కగా వసదీకరింపబడినవి. ఇవి సాయిలీలా మాసపత్రిక సంచి సంచికలు పదకొండు, పన్నెండు సంపుటము పదిహేడు నందు ప్రచురితము.
చదువరులు ఈ అధ్యాయములు కూడా పఠించవలెను. శ్రీ Saibaba అద్భుత లీలలు బాంద్రా నివాసియగు సావిత్రిబాయి రఘునాథ్ తేండూల్కర్ చే చక్కని చిన్న పుస్తకములో వర్ణించబడినవి. దాసగణు మహారాజు గారు కూడా శ్రీసాయి పాటలు మధురముగా రాసి ఉన్నారు. గుజరాతీ భాషలో అమిదాసు భవానీ మెహతా భక్తుడు శ్రీసాయి కథలను ముద్రించినారు. సాయినాథ ప్రభ అను మాసపత్రిక షిర్డీలోని దక్షిణ భిక్ష సంస్థ వారు ప్రచురించి ఉన్నారు. ఇన్ని గ్రంథములుండగా ప్రస్తుత సచ్చరిత్ర రాయుటకు కారణమేమయ్యుండును? దాని అవసరమేమి అని ప్రశ్నించవచ్చును. దీనికి జవాబు మిక్కిలి తేలిక. Saibaba జీవిత చరిత్ర సముద్రము వలె విశాలమైనది, లోతైనది. అందరూ దీని యందు మునిగి భక్తి జ్ఞానమును మనువలకు తీసి కావలసిన వారికి పంచి పెట్టవచ్చును. శ్రీ Saibaba నీతి బోధకమగు కథలు, లీలలు మిక్కిలి ఆశ్చర్యముగు కలుగజేయును. అవి మనోవికలత చెందిన వారికి, విచారగ్రస్తులకు శాంతి సమకూర్చి ఎందునకు కలుగజేయును. ఇహపరములకు కావలసిన జ్ఞానమును బుద్ధిని ఇచ్చుచును. వేదముల వలె రంజకములను బాబా బోధనలు విని వానిని మననము చేసినచో భక్తుల వాంఛించుచున్నవి అనగా బ్రహ్మైక్య యోగము, అష్టాంగ యోగము ప్రావీణ్యము ధ్యాననందు పొందెదరు. అందుకే బాబా లీలలు పుస్తక రూపములు రాయు నిశ్చయించితిని. బాబాను సమాధికి ముందు చూడని భక్తులకు ఈ లీలలు మిగులు ఆనందము కలుగజేయును. అందుచేత బాబాగారి ఆత్మసాక్షాత్కార ఫలితములను, పలుకులను, బోధలు సమకూర్చుటకు పూనుకొంటిని. సాయిబాబాయే ఈ కార్యమునకు నన్ను ప్రోత్సహించెను. నా అహంకారమును వారి పాదములపై నుంచి శరణమంటిని. కావున నా మార్గము నవ్యమైనదయనని బాబా ఇహపరి సౌఖ్యములు తప్పక దయచేయునని నమ్మియుంటిని. నేను నా యంతట ఈ గ్రంథ రచనకు బాబా యొక్క అనుమతిని పొందలేకుంటిని. మాధవరావు దేశపాండే ఉరఫ్ శ్యామ అను వారు బాబాకు ముఖ్య భక్తుడు. వారిని నా తరపున మాట్లాడమంటిని. నా తరపున వారు బాబాతో నిట్లనిరి: ఈ అన్నాసాహెబ్ మీ జీవిత చరిత్రను రాయు కాంక్షించుచున్నాడు. భిక్షాటనముచే జీవించు ఫకీరును నేను. నా జీవిత చరిత్ర రాయునను లేదని అనవద్దును. మీరు సమ్మతించి సహాయపడినచో వారు రాసెదరు. లేదా మీ కృపయే దానిని సిద్ధింపచేయును. మీ యొక్క అనుమతి, ఆశీర్వాదం లేనిదే ఏదియూ జయప్రదముగా చేయలేము Saibaba. దీనిని వినినంతనే మనసు కరిగి నాకు ఊది ప్రసాదము పెట్టి ఆశీర్వదించెను. మరియు నిట్లు చెప్పు దొడంగెను: కథను, అనుభవాలను ప్రోగు చేయుమను. అక్కడక్కడ కొన్ని ముఖ్య విషయములను టూకీగా రాయమను. నేను సహాయము చేసెదను. వాడు కారణమాత్రుడే కాని నా జీవిత చరిత్ర నేనే రాసి నా భక్తుల కోరికలు నెరవేర్చవలెను. వాడు తన అహంకారమును విడువవలెను. దానిని నా పాదముల పైన పెట్టవలెను. ఎవరి అయితే వారి జీవితములో నిట్లు చేసెదరో వారికే నేను మిక్కిలి సహాయపడెదను. నా జీవిత చర్యల కొరకే కాదు, సాధ్యమైనంత వరకు వారి గృహ కృత్యములందున తోడ్పడెదను. వాని అహంకారము పూర్తిగా పడిపోయిన పిమ్మట అది మచ్చునకు కూడా లేకుండునప్పుడు నేను వాని మనసులో ప్రవేశించి నా జీవిత చరిత్రను నేనే రాసుకుందెను. నా కథలు బోధలు విన్న భక్తులకు భక్తి విశ్వాసములు కుదురును. వారు ఆత్మ సాక్షాత్కారమున బ్రహ్మానందమును పొందెదరు. నీకు తోచిన దానినే నీవు నిర్ధారణ చేయుటకు ప్రయత్నించకు. ఇతరుల అభిప్రాయములను కొట్టివేయుటకు ప్రయత్నించకుము. ఏ విషయముపై నైతేనేమి కీడు మేలు ఎంచి వివాదములు కూడదు. వివాదమనగానే నన్ను హేమాడ్ పంతు అని పిలుచుటకు కారణమేమో మీకు చెప్పెదనని వాగ్దానము జ్ఞాపకతి వచ్చినది. దానిని మీకు చెప్పబోచున్నాను. కాకాసాహెబ్ దీక్షిత్, నానాసాహెబ్ చాందోర్కరులతో నేను నేనొక్క స్నేహముతో నటి నుంటిని. వారు నన్ను షిరిడీ పోయి బాబా దర్శనము చేయుమని బలవంతము చేసిరి. అట్లే చేసెదనని వారికి నేను వాగ్దానము చేసితిని. ఈ మధ్యనేదో జరిగినది. అది నా షిరిడీ ప్రయాణమును కడ్డుపడినది. లోనావాలాలో నున్న నా స్నేహితుని కొడుకు జబ్బుపడెను. నా స్నేహితుడు మందులు మంత్రములన్నియు నుపదేశించెను. కాని నిష్ఫలమయ్యెను. జ్వరము తగ్గలేదు. తుదకు వాని గురువును పిలిపించి ప్రక్కన కూర్చుండబెట్టుకొనెను. కాని ప్రయోజనము లేకుండెను. ఈ సంగతి విని నా స్నేహితుని కుమారుని రక్షించలేనట్టి గురువు యొక్క ప్రయోజనమేమి? గురువు మనకు ఏమి సహాయము చేయలేనప్పుడు నేను షిరిడీ ఎలా పోవలను అని భావించి షిరిడీ ప్రయాణమును ఆపితిని. కాని కానున్నది కాక మానదు. అది ఈ క్రింద విధముగా జరిగెను. నానాసాహెబ్ చాందోర్కర్ ప్రాంత ఉద్యోగి. వసయికి పోవుచుండెను. రానా నుండి దాదారుకు వచ్చి ఇచ్చట వసయి పోవు బండి బండి కొరకు కనిపెట్టుకొని ఉండెను. ఈలోగా బాంద్రా లోకల్ బండి వచ్చెను. దానిలో కూర్చొని బాంద్రా వచ్చి నన్ను పిలిపించి షిరిడీ ప్రయాణమునకు వాయిదా వేయు వేయుట వల్ల నాపైన కోపగించెను. నానా చెప్పింది వినోదముగాను సమ్మతముగాను ఉండెను. అందుకే నా రాత్రియే రాత్రియే షిరిడీకి పోవు నిశ్చయించితిని. సామానులు కట్టుకొని షిరిడీ బయలుదేరితిని. దాదారు వెళ్ళి ఇచట మన్మాడ్ మెయిల్ కొరకు వేచియుంటిని. బండి బయలుదేరినప్పుడు నేను కూర్చున్న పెట్టెలోకి సాయిబొకడు తొందరగా వచ్చి నా వస్తువులన్నీయు చూసి ఎక్కడికి పోవచుంటినవి అని ప్రశ్నించెను. నా ఆలోచనలు వారికి చెప్పితిని. వెంటనే అతడు బోరిబందురు స్టేషనుకు పోవలెనని నాకు సలహా చెప్పెను. ఎందుకనగా మన్మాడు పోవు బండి దాదారులో ఆగెదెను. ఈ చిన్న లీలయే జరగకుండెనచో నేనొక ప్రకారము ఆ మరుసటి ఉదయము షిరిడీ చేరలేకపోయేవాడిను. అనేక సందేహములు కూడా కలిగి ఉండే ఉండేవి. కానీ ఇది ఎట్లు జరగలేదు. నా అదృష్టవశాత్తము మరుసటి దినము దినమున సుమారు తొమ్మిది పది గంటలలోగా షిరిడీ చేరితిని. నా కొరకు కాకా సాహెబ్ దీక్షిత్ కనిపెట్టుకొని ఉండెను. ఇది పంతొమ్మిది వందల ప్రాంతంలో జరిగినది. అప్పటికి సాటేవాడ యొక్కటియే వచ్చు భక్తుల కొరకు నిర్మింపబడి బడి ఉండెను. టాంగా దిగిన వెంటనే నాకు బాబాను దర్శించుటకు ఆత్రము కలిగెను. అంతలో తాత్యా సాహెబు నుల్కరు అప్పుడే మసీదు నుండి వచ్చును. బాబా వాడా చివరను ఉన్నారని చెప్పెను. మొట్టమొదట ధూళి దర్శనము చేయమని సలహా ఇచ్చెను. స్నానాంతరము ఓపికగా మరలా చూడవచ్చునెను. ఇది వినిన వెంటనే పోయి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారము చేసితిని. నాలో ఆనందము పొంగి పొరిలెను. నానాసాహెబ్ చాందోర్కరు చెప్పిన దానిని ఎన్నో రెట్లు అనుభవమైనది. నా సర్వేంద్రియములు తృప్తి చెంది ఆకలి దప్పికలు మరిచితిని. మనసుకు సంతుష్టి కలిగెను.
బాబా పాదములు పట్టి పట్టిన వెంటనే నా జీవితము గొప్ప మార్పు కలిగెను. నాకు షిరిడీ పోవలసినదని ప్రోత్సహించిన వారందరికీ నేనెంతో రుణపడినట్లుగా భావించితిని. వారిని నా నిజమైన స్నేహితులుగా భావించితిని. వారి రుణమును నేను తీర్చుకోలేనిది. వారిని జ్ఞాపక్తి తెచ్చుకొని వారికి నా మనసులోని సాష్టాంగ ప్రణామాలు చేసితిని. నాకు తె తెలిసినంత వరకు Saibaba దర్శనము వల్ల కలుగు చిత్రమేమను మనము మనలోనున్న యా ఆలోచనలు మారిపోవును. వెనుకటి కర్మలు బలము తగ్గును. క్రమముగా ప్రపంచమందు విరక్తి కలుగును. నా పూర్వజన్మ సుకృతముచే నాకీ దర్శనము లభించిదనుకుంటిని. Saibaba ను చూసినంత మాత్రమున నీ ప్రపంచమునంతయు Saibaba రూపము వహించును. గొప్ప వివాదము అనగానేమంటే, నేను షిర్డి చేరిన మొదటి దినమునే నాకు బాలాసాహేబు బాటేకును గురువు యొక్క ఆవశ్యకతను గూర్చి గొప్ప వివాదము జరిగెను. మన స్వేచ్ఛను విడిచి ఇంకొకరిని ఎందుకు లొంగియుండవలెనని నేను వాదించి తిని. మన కర్మలను మనము మనమే చేయుటకు గురువు యొక్క ఆవశ్యకత ఏమి? తనంతట తానే కృషి చేసి మిక్కిలి యత్నించి జన్మ నుండి తప్పించుకొనవలెను. ఏమియో చెయ్యక సోమరిగా కూర్చున్న వారికి గురువేమి చేయగలడు అని నేను స్వేచ్ఛ పక్షము ఆశ్రయించి తిని. బాటే ఇంకొకరి మార్గము బట్టి ప్రార్థనము తరపున వాదించుచున్ను. కానున్నది కాక మానదు. మహనీయులు కూడా నీ విషయములో నోడి నోడిపోయిరి. మనుజుడొక్కటి తలిచిన భగవంతుడు వేరొకటి తలుచును. నీ తెలివితేటలను అట్టుండనీయము. గర్వము గాని అహంకారము కాని మీకు తోడ్పడవు అనెను. ఈ వాదన యొక్క గంట వరకు జరిగెను. కాని ఇది మిథ్యమని చెప్పలేకుంటిని. అలసిపోవటమే ఘర్షణ మానుకొంటిని. ఈ ఘర్షణ వల్ల నా మనశ్శాంతి తప్పినది. శరీర స్పృహ అహంకారము లేకున్నచో వివాదమునకు తావు లేదని నిశ్చయించితిని. వేయల వివాదమునకు మూల కారణం అహంకారము. ఇతరులతో కూడా మేము మసీదుకు పోగా బాబా కాకాను పిలిచి ఇట్లడిగెను, సాటేవాడలో నేమి జరిగింది? ఏమిటా వివాదము? అది దేనిని గూర్చి? ఈ హేమాడ్ పంతు ఏమని పలికెను? ఈ మాటలు విని నేను ఆశ్చర్యపడితిని. సాటేవాడ మసీదునకు చాలా దూరముగా నున్నది. మా వివాదము గూర్చి బాబాకెట్లా తెలిసింది? అతడు సర్వజ్ఞుడై యుండవలెను. లేనిచో మా వివాదము నెట్ల గ్రహించెను? బాబా మన అంతరాత్మపై నధికారి అయి ఉండవచ్చును. హేమాడ్ పంతు అను బిరుదునకు మూలకారణము ఏమనగా, నన్నెందుకు హేమాడ్ పంతు అని బిరుదుతో పిలిచెను? ఇది హేమాడ్ పంతు అను నామమునకు మారుపేరు. దేవగిరి యాదవ వంశమున పుట్టిన రాజులకు ముఖ్యమంత్రి హేమాద్రి పంతు. అతడు గొప్ప పండితుడు, మంచి స్వభావము కలవాడు, చతుర్వర్గ చింతామణి, రాజప్రశస్తి అను గొప్ప గ్రంథమును రచించినవాడు, మోడీ భాషను కనిపెట్టినవాడు, క్రొత్త పద్ధతి లెక్కలను కనిపెట్టినవాడు. నేనా వానికి వ్యతిరేక బుద్ధి గలవాడును, మేధాశక్తి ఎంతగా లేనివాడిని. నాకెందుకు ఈ బిరుదు నొసంగిరో తెలియకుండెను. ఆలోచనలో ఆలోచన చెయ్యగా నిధి నా అహంకారమునకు చంపుకొనుటకు ఎమ్మనియు నేనెప్పుడు అనుకువ నమ్రతలో కలిగి యుండవలెనని బాబా కోరికయి ఉండవచ్చని గ్రహించితిని. వివాదములో గెలిచినందుకు బాబా ఈ రీతిగా నా తెలివిని అభినందనము ఇచ్చియుండునని అనుకుంటిని. భవిష్య చరిత్రను బట్టి చూడగా బాబా పలుకులకు దాలో దాబోల్కరును హేమాడ్ పంతు అనుట, గొప్ప ప్రాముఖ్యము కలదనియు భవిష్యత్తును తెలిసే ఇట్లనెనని భావించుచును. హేమాడ్ పంతు శ్రీసాయి సంస్థానమును చక్కగా తెలివితేటలతో నడిపెను. లెక్కలను బాగుగా నుంచెను. అదేకాక భక్తి, జ్ఞానము, నిర్వ్యామోహము, ఆత్మశరణాగతి, ఆత్మ సాక్షాత్కారము మొదలగు విషయములతో శ్రీసాయి సచ్చరిత్రయను గొప్ప గ్రంథమును రచించెను. ఈ విషయముపై బాబా ఏమనెనో హేమాడ్ పంతు రాసియుండలేదు. కాని కాకాసాహెబు దీక్షిత్ ఈ విషయమును గూర్చి తాను రాసి కొనిన దానిని ప్రకటించెను. హేమాడ్ పంతు బాబాను కలిసి రెండవ దినమున కాకాసాహెబ్ దీక్షిత్ బాబా వద్ద వచ్చి షిరిడీ నుంచి వెళ్ళవచ్చునా అని యుండెను. బాబా అట్లే అని జవాబిచ్చిరి. ఎవరో ఎక్కడికి అని అడగగా చాలా పైకి అని బాబా చెప్పగా మార్గమేది అని అడగ అడిగిరి. అక్కడకు పోవుటకు అనేక మార్గములు కలవు. షిరిడీ నుంచి కూడా ఒక మార్గము కలదు. మార్గము ప్రయాసకరమైనది. మార్గమధ్యముననున్న అడవిలో పులులు తోడేళ్ళు కలవని బాబా బదులిచ్చెను. కాకాసాహెబు లేచి మార్గదర్శకుని వెలతీ వెంట తీసుకొని పోయినచో ననియుండగా నట్లైనచో కష్టమే లేదని జవాబిచ్చెను. మార్గదర్శకుడు తినగా గమ్యస్థానానికి చేర్చెను. మార్గమధ్యమున నున్న తోడేళ్ళు, పులులు, గోతుల నుండి తప్పించును. మార్గదర్శకుడే లేనిచో అడవి మృగములచే చంపబడుచుండెను. లేదా దారి తప్పి గుంటలలో పడిపోవచ్చును. దాభోల్కరు అచ్చటయే ఉండుటచే తన ప్రశ్నకిదియే తగిన సమాధానమని గుర్తించెను. వేదాంత విషయములో మానవుడు స్వేచ్ఛాపరుడు కాడా యని వివాదముల వలన ప్రయోజనము లేదని గ్రహించెను. నిజముగా పరమార్థము గురుబోధన వల్లనే చిక్కునని రామకృష్ణుల వశిష్ఠ సాందీపులకు లొంగి ఎణుకువలతో నుండి ఆత్మసాక్షాత్కారము పొందిరిని, దానికి దృఢమైన నమ్మకము, ఓపిక యను రెండు గుణములు ఆవశ్యకమని గ్రహించెను. శ్రీ సాయినాథ నమః. రెండవ అధ్యాయము సంపూర్ణము. ఓం శ్రీ సాయిరామ్. ఓం షిర్డీ సాయినాథ్ మహారాజ్ కీ జై.